అన్నమయ్య జిల్లా రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వందలాది ఎకరాల ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టారనే ఆరోపణలపై విచారణ ఎదుర్కొంటున్నారు తన కుటుంబ సభ్యులు బినామీల పేరిట భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఫిర్యాదులు అందడంతో జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించారు నేడు రాయచెట్లోని జాయింట్ కలెక్టర్ ఎదుట ఆకేపాటి కుటుంబ సభ్యులు విచారణకు హాజరు కానున్నారు తన అనుచరుల ఆక్రమణలతో కూల్చివేస్తుండటంతో కలెక్టర్ను లక్ష్యంగా చేసుకుని ఆకేపాటి ఆరోపణలు చేయడం విమర్శలకు తావిస్తోంది అన్నమయ్య జిల్లా ఆకేపాడు మందపల్లి రెవెన్యూ గ్రామంలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూముల్ని వైసీపీ హయాంలో ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తన కుటుంబ సభ్యుల పేరుతో కాజేసేందుకు ప్రయత్నాలు చేశారనే ఆరోపణల్ని ఎదుర్కొంటున్నారు ముందుగా ప్రభుత్వ భూముల్ని ఎస్సీ ఎస్టీల పేరిట రాయించి ఆ తర్వాత వాటిని తన పేరిట బదలాయించుకునేవారని కలెక్టర్కు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు ఈ భూముల్లో ఎస్సీ కారణి ఉండగా ఖాళీ చేయించి పాఠశాల నిర్మాణం చేపట్టి దాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నారని చివరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పేరిట ఏకంగా టీటీడీ నిధుల ద్వారా కళ్యాణ మండపం నిర్మించారని ఆరోపణలు ఉన్నాయి ఆకేపాడులు సర్వే నంబర్ యాభై ఆరు బార్ ఒకటిలో ఎకరన్నర భూమిని రాయించుకున్నారని ఇప్పుడు ఆ కళ్యాణ మండపం ఉన్న భూమిని భార్య ఆకేపాటి జ్యోతి పేరిట రిజిస్టేషన్ చేయించి సెటిల్మెంట్ దస్తావేజు కింద రిజిస్టేషన్ చేసుకున్నారని అభియోగాల్లో తెలిపారు ఈ భూముల్ని ఆకేపాటి కొట్టేయడంపై పలుమార్లు ప్రజలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన ఎవ్వరూ పట్టించుకోలేదు తాజాగా రాజంపేటకు చెందిన గన్నె నర్సయ్య ఫిర్యాదు చేయడంతో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ విచారణకు ఆదేశించారు గతంలో వందలాది ఎకరాల్ని తన కుటుంబ సభ్యుల పేరిట రాయించుకోగా సీసీఎల్ఏ జోక్యం చేసుకుని రద్దు చేసింది రద్దు సమయంలో కొన్ని సర్వే నెంబర్లు తప్పిపోగా ఆ భూములకు చట్టబద్ద హక్కులు కల్పించుకునే ఎత్తుగడలో భాగంగా ఎక్కడా లేని విధంగా తనతో పాటు భార్య తమ్ముడు మరదల పేరిట పరస్పరం భూముల్ని బదలాయించుకుంటూ సెటిల్మెంట్ రిజిస్టేషన్ చేయించుకున్నారు సిపి హయాంలో తన అధికార దర్పాన్ని వినియోగించి రెండు పేల ఇరవై మూడు మే పదిన రెవెన్యూ అధికారుల్ని దగ్గర ఉంచుకుని సబ్ రిజిస్టార్ కార్యాలయంలో అక్రమ రిజిస్టేషన్లు సాగించారు ఒకే వరుసలో డాక్యుమెంట్ల సంఖ్యలు రావడమే దానికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి రాజంపేట పరిసరాల్లో ఎమ్మెల్యే ముఖ్యానుచరులు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టగా వాటిని ఇటీవల రెవెన్యూ యంత్రాంగం కూలగొట్టి స్వాధీనం చేసుకుంటోంది ఈ క్రమంలోనే పార్టీ అక్రమ రిజిస్టేషన్ల ద్వారా ప్రభుత్వ భూముల్ని సొంతం చేసుకోవడం ఎస్టేట్ నిర్మించుకోవడంపై దృష్టి సారించింది ఈ భూములకు సంబంధించిన తీసుకుని జాయింట్ చేసి కోర్టులో హాజరు నోటీసులకు ఎమ్మెల్యే జంకుతున్నారు ఇక తన వంతు వస్తోందని గ్రహించిన ఎమ్మెల్యే ఆకేపాటి మీడియా ముందుకొచ్చి హెచ్చరికల ద్వారా యంత్రాంగాన్ని దారిలోకి తెచ్చుకునే కుతంత్రాలు సాగిస్తున్నారు ఇదే భూముల్లో జడ్పీ నిధులు నరేగా నిధులతో రహదారులు కాలువలు పశువుల పాకలు నిర్మించుకుని ప్రజాధనాన్ని సైతం కొల్లగొట్టారు ఎమ్మెల్యే భూ ఆక్రమణలపై ఇవాళ విచారణకు రావాలని కలెక్టర్ నోటీసు ఇచ్చారు గతంలోనే పలుమార్లు నోటీసులు ఇచ్చినా స్పందించిన చివరగా విచారణకు రావాలి అమర్నాథ్ రెడ్డి భార్య జ్యోతి తమ్ముడు అనిల్ కుమార్ రెడ్డి మరదలు సుజనకు నోటీసులు ఇచ్చారు ఆకేపాటి అక్రమ భూదందాపై అధికారులు నిగ్గు తేల్చాలని పలువురు ప్రజలకు అన్యాయం చేస్తానని ఒక ఈ విషయాన్ని తెలియజేశాం ఇప్పుడు జేసీ కోర్టు నడుస్తుంది మేము ఆరు వాయిదాలు పోయాం వాళ్ళు ఇప్పటి వరకు వాయిదాలు రాలేదు దీని మీద ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని మేము నమ్ముతున్నాం సంబంధం లేని విషయాల్లో కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి అనుచరుల దగ్గర అక్రమాలు చేపిస్తూ అతను భూ కబ్జా చేస్తూ రాజంపేటలో చాలా అవినీతిని సృష్టిస్తున్నారని నేను తెలియజేస్తున్నాను జిల్లా అధికారి మీ అక్రమాలను బయటపడితే మీకు సహించడం లేదు అలాగే మీ అక్రమాలను అడ్డుకుంటే గనక మీరు మీకు అది సహించదు రాజంపేటలో మీ చరిత్ర తెలిసినటువంటి ఎవరికైనా వైసీపీ నాయకుల చరిత్ర తెలిసినట్లయితే గనక మీరు దళితులను అడ్డపెట్టుకుని ప్రతి కార్యము చక్కదిద్దుకుంటారు మీరు దళితులకు పట్టినటువంటి గ్రహణం దళితుల అభివృద్ధిని అడ్డుకునేటటువంటి వాళ్ళు అక్కడ సామాన్య దళితులు ఎవరూ లేరు కేవలం నీ బినామీలు నీ డ్రైవర్లు నీ ఇంటి మనుషులు మాత్రమే ఉన్నారు వాళ్లకు భూమి కూడా నువ్వు ఇవ్వలే వాళ్ళ పేరిట తీసుకున్నటువంటి భూమిని తిరిగి వేరే వాళ్ళకు అమ్మడం అగ్రవర్ణాల వాళ్ళకు అమ్మడంతో అగ్రవర్ణాల వాళ్ళు ఆ బిల్డింగ్ కట్టినారనేటువంటిది ప్రజలందరికీ తెలుసు దాని గురించి వేరే సాక్ష్యాలు అవసరం లేదు వేరే ప్రూఫ్లు కూడా అవసరం లేదు మీరు దళితుల ముసుగులో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారనేది రాజంపేట ప్రజలందరికీ తెలుసు మీరు మాట్లాడడం దళితుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంటుంది ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గత పదేళ్ల నుంచి దాదాపు వంద ఎకరాలకు పైగానే ప్రభుత్వ ప్రైవేటు భూములు ఆక్రమించారని సుబ్బనర్సయ్య కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు దీనిపై విచారణ జరిపితే మరిన్ని బాగుతాలు చూసే అవకాశం ఉంది ఇప్పటికే ఆకేపాటి ఎస్టేట్లో ఎవ్వరనీ రానియకుండా తన అనుచరుల్ని కాపలా పెట్టారు